అందరికీ నమస్కారం ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం శ్రీగురు చరిత్రలోని అధ్యాయం నలభై ఐదు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడు స్వామి శ్రీగురుని వద్ద మరొక కవిశేఖరుడు కూడా ఉండేవాడంటిరి కదా అతడెవరు అతడు శ్రీగురునికి భక్తుడు ఎలా అయ్యాడో ఆయనను ఎలా సేవించాడో దయచేసి వివరించండి అని అన్నాడు సిద్ధయోగి చెప్పడం ప్రారంభించారు శ్రీగురుని అనుగ్రహంతో అద్భుతమైన కవితాశక్తిని పొందిన నందిశర్మ కీర్తి ఎంతగానో విస్తరించింది అతడు రాసిన కవితలు ఎన్నో ప్రాంతాలలోని భక్తులు ప్రీతితో పాడుకుంటూ ఉండేవారు ఆ రీతిన శ్రీగురుని మహత్యం మరింతగా వెల్లడై ఎందరెందరో భక్తులు వారి దర్శనానికి రాసాగారు గాన్గాపురం సమీపంలోనే హిప్పరిగి అనే గ్రామం ఉన్నది ఒకసారి ఆ గ్రామం నుండి కొందరు భక్తులు శ్రీగురుని దర్శనానికి వచ్చారు వారు ఆయనకు పాదపూజలు చేసుకోదలిచి ఆయనను ప్రార్థించి ఆయన్ను ఎలాగో ఒప్పించి మేళ తాళాలతో ఊరేగిస్తూ తమ గ్రామానికి తీసుకువెళ్ళారు వారి రాక ఆ గ్రామంలో గొప్ప ఉత్సవంగా జరిగింది ఒక్కొక్కరు ఎంతో భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆయనకు పాదపూజలు చేసుకున్నారు ఆ ఊరిలో ఒక శివాలయం ఉన్నది అందులోని శివుని పేరు కల్లేశ్వరుడు ఆ ఊర్లోని నరకేశరి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు మంచి కవి శివభక్తుడు అతడు నిత్యము కల్లేశ్వరుని స్థుతిస్తూ పంచపద్య మణిమాలను రాసి కల్లేశ్వరునికి సమర్పించుకునేవాడు అతడు ఆ శివునికి తప్ప మరే దేవతలకు నమస్కరించేవాడు కాదు మరే దేవతను స్థుతించేవాడు కాదు అతడొక రోజు శ్రీగురుని గురించి విని నందిశర్మ చేసిన స్తోత్రం విని ఇతని కవిత్వం ఉత్తమంగా ఉన్నది అయినప్పటికీ ఇది కేవలం నరస్తుతే కనుక పనికిరాదు అని తలచాడు శ్రీగురుడు ఆ గ్రామంలో భిక్ష చేసిన రోజున కొందరు బ్రాహ్మణులు ఆ కవి వద్దకు వెళ్ళి కవిచంద్ర మీ పద్యాలు ఎంతో మనోహరంగా ఉంటాయి శ్రీ నరసింహ సరస్వతి యతివరేణ్యులకు కవిత్వం అంటే ఎంతో ప్రీతి కనుక వారిని స్థుతిస్తూ మాకు నాలుగు పద్యాలు రాసిస్తే అవి వారి చెంత చదివి వారి అనుగ్రహం పొందుతాము అని కోరారు నరకేశరి అయ్యా అది నా వల్ల కాదు కల్లేశ్వరుని తప్ప మరే దేవతను నేను స్థుతించను ఆయన సేవకే నా జీవితం నా కవిత అంకితం చేశాను అటువంటప్పుడు కేవలం ఒక మానవ మాత్రుడైన సన్యాసిని నా కవితతో ఎలా స్థుతించేది అని చెప్పాడు తర్వాత అతడు కల్లేశ్వరుని పూజించుకోవడానికి ఆలయానికి వెళ్ళాడు అదేమి చిత్రమో కానీ ఆ రోజు అతడు పూజ ప్రారంభించిన దగ్గర నుండి అతనికి బాగా నిద్ర సాగింది అతడి ఎంత ఆపుకుందామని ప్రయత్నం చేసినా ఆగక చివరకు పూజ మధ్యలో కునుకు పట్టింది ఆ కునుకులోనే ఒక చిత్రమైన కళ కూడా వచ్చింది కళలో కూడా అతడు ఆలయంలో పూజ చేస్తున్నాడు అతని ఎదుట మాత్రం ఎప్పుడూ కనిపించే కల్లేశ్వర లింగం అప్పుడు కనిపించలేదు ఆ స్థానంలో శ్రీగురుడు కూర్చొని ఉన్నాడు ఆయన నవ్వుతూ నీవు కల్లేశ్వరుని తప్ప మరెవ్వరిని నీ కవితతో స్థరించవు కదా మరి మానవ మాత్రలమైన మమ్ము ఈనాడు పూజిస్తున్నావేమిటి అని అన్నారు నరకేశరి త్రుల్లిపడి వెంటనే నిద్ర మేలుకున్నాడు మరలా పూజ ప్రారంభించిన కొద్దిసేపట్లోనే కుణుకు పట్టింది శ్రీగురుడు మళ్ళీ స్వప్న దర్శనమిచ్చి మేము కల్లేశ్వరుడు వేరు కాదు అని అన్నారు ఆ కళలోనే అతడు పూజ పూర్తి చేసి ఐదు పద్యాలతో స్థుతించాడు ఈసారి నరకేశరి మేల్కొని తనకొచ్చిన కళను స్మరించుకొని అయ్యో నేను ఇంతవరకు పొరబడ్డానే ఈ నరసింహ సరస్వతి యతివరేణ్యులు సాక్షాత్తు పరమేశ్వరుడే కానీ ఇంతవరకు నేను తలిచినట్టు మానవ మాత్రులు కారు కేవలం భక్తులను ఉద్ధరించడానికి భగవంతుడు ఇలా అవతరించాడు ఈ శ్రీగురుడు ఆ త్రిమూర్తుల స్వరూపమే కాకుంటే ఈనాడు పూజలో నాకు దర్శనమిచ్చి నా సందేహానికి సమాధానం ఎలా ఇవ్వగలరు అని నిశ్చయించుకున్నాడు వెంటనే బయలుదేరి అడుగడున సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీగురుని దర్శనానికి వెళ్ళాడు ఆ సన్నిధి చేరగానే అతడు నమస్కరించి చేతులు కట్టుకొని స్వామిని తన కవితతో ఇలా స్థుతించాడు అనంత సచ్చిదానంద స్వరూపులైన మీరు సాక్షాత్తు ఆ కల్లేశ్వరులే అది తెలియక నేను ఇంతవరకు మిమ్మల్ని స్థుతించినైనా లేదు చిరకాలం కఠోర తపస్సులు చేసిన యోగులకు కూడా మీ సాక్షాత్కారం లభించదు కల్లేశ్వరుని కృప వలన నాకు ఈనాడు మీ దర్శనం అనుగ్రహించారు ఈ దుఃఖసాగరంలో మునిగి దారీ తెన్ను కనిపించక బాధపడుతున్న భక్తులను రక్షించడానికి మీరిలా అవతరించారు ఇక ఈ లోకంలో మీ పాదాలను ఆశ్రయించక ఇతర మార్గాల కోసం వెతుకులాడడం వ్యర్థమే అని స్థుతించాడు స్వామి నవ్వి ఏమయ్యా ఇంతవరకు నీవు మేము కేవలం మానవ మాతృలమని మమ్మల్ని ప్రజలలా పూజించడం తగదని ఆక్షేపిస్తుంటివే ఇంతలో నీ మనస్సు ఇలా ఎందుకు మారింది అని అడిగారు నరకేసరి నమస్కరించి స్వామి నేను అజ్ఞానం అనే చీకటిలో పడి ఉన్నప్పటికీ మీరు నా పాలిట జ్యోతి స్వరూపులై నాకు కనువిప్పు కలిగించారు ఇంతకాలం నేను శ్రీ కల్లేశ్వరునికి చేసిన పూజలు ఫలించి ఈనాడు నాకు మీ పాదసేవ లభించింది అని తనకు కలిగిన దివ్యానుభవం ఆయనకు విన్నవించుకున్నాడు ఆయనను పూజించి స్థుతించి తనను శిష్యునిగా స్వీకరించి అనుగ్రహించమని వేడుకున్నాడు నీ అభీష్టాలన్నీ నెరవేరుగాక అని శ్రీగురుడు ఆశీర్వదించారు నరకేసరి ఎల్లప్పుడూ వారి చెంతనే ఉండదలిచానని కోరాడు శ్రీగురుడు ఈ కల్లేశ్వరుడు పరమశ్రేష్ఠుడు ఆయనంటే మాకెంతో ప్రీతి గనుక మేమెప్పుడు ఆ రూపంలో హిప్పరిగిలో ఉంటాము కనుక నీవు ఎప్పటివలే నీవక్కడనే ఆ రూపంలో ఉన్న మమ్మల్ని పూజిస్తూ ఉండు అని ఆదేశించారు కానీ అతడు త్రిమూర్తి స్వరూపుడిగా అవతరించిన శ్రీగురుని రూపాన్నే సేవించుకోవాలని ఉన్నదని చెప్పి మరీ మరీ ప్రార్థించిన మీదట స్వామి అంగీకరించాడు అప్పటి నుండి నరకేశరి నిత్యము తాను ఆలయంలో కల్లేశ్వరుణ్ణి పూజించినట్లే శ్రీగురుణ్ణి కూడా పూజిస్తూ ఆయనను కూడా పంచరత్నాలతో స్థుతిస్తూ ఉండేవాడు నామధారక శ్రీగురుని అనుగ్రహం వల్ల ఇలా మారిన వారెందరో కదా శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నరసింహ సరస్వత్యే నమ తదుపరి అధ్యాయాలను మరలా చెప్పుకుందాం